నమస్తే. మన రాష్ట్రంలో కూటమి పార్టీ అధికారంలోకి వచ్చినాక చాలామంది పేద ప్రజలు కొన్ని ఆశలు పెట్టుకున్నారు. సో గత ప్రభుత్వంలో కొన్ని మాకు న్యాయం జరగకపోయినా కూడా ఈ ప్రభుత్వంలో మాకు న్యాయం జరిగిద్ది, అన్ని రకాలుగా కూటమి పార్టీ మమ్మల్ని ఆదుకుంటుందని చెప్పి చాలామంది పేద ప్రజలు కూటమి పార్టీ మీద కొన్ని ఆశలు పెట్టుకోవడం జరిగింది. సో కూటమి పార్టీ అధికారంలోకి వచ్చినాక 1 ఇయర్ తర్వాత గత ప్రభుత్వంలో పేద ప్రజలకి ఏదైతే సంక్షేమ పథకాలు అందించిందో ఈరోజు ఆ ఒక్క సంక్షేమ పథకం కూడా ఇవ్వని పరిస్థితిలో కూటమి పార్టీ ఉంది. మరో విధంగా చూస్తే గత ప్రభుత్వంలో జగన్ గారు సీఎం ఉన్నప్పుడు కొన్ని లక్షల మంది పేద ప్రజలకి టయానికి పింఛను ఇచ్చి ఒకటో తారీఖే మన ఇంటికి వాలంటీర్ వచ్చి మనందరికి పింఛను ఇచ్చేవాళ్ళు. సో మనందరం కూడా చూసాం. ఇప్పుడు కూటమి పార్టీ అధికారంలోకి వచ్చినాక ఈ 1.5 ఇయర్ తర్వాత కొన్ని లక్షల మందికి గతంలో జగన్ గారు పింఛను ఇస్తే ఈరోజు కూటమి పార్టీ కొన్ని లక్షల మందిని పేద ప్రజల్ని పింఛను ఇవ్వకుండా వాళ్ళ పేర్లు మొత్తం తొలగించింది. ఎందుకంటే ఇప్పుడు గట్టిగా సరే వికలాంగులైనా వృద్ధులైనా సరే గ్రామ సచివాలయం వద్దకు వెళ్ళి మాకు ఎందుకు పింఛను ఇవ్వట్లేదు, మా పేర్లు ఎందుకు తొలగించారని అడిగితే సచివాలయం ఎంప్లాయీస్ ఒకటే చెప్తున్నారు, ఇది మాకు సంబంధం లేదు, దయచేసి దీని గురించి మాకు ఎటువంటి ఇంటిమేషన్ లేదు, మీకు ఏదైనా అప్డేట్ కావాలంటే నేరుగా ఎంపీడీఓ దగ్గరికి వెళ్ళండి అంటారు. సో ఎంపీడీఓ దగ్గరికి వెళ్తే ఎంపీడీఓ కొన్ని సందర్భాలు అందుబాటులో ఉంటాడు, కొన్ని సందర్భాల్లో తనకు తోచినంత ఏదో ఒక సమాధానం చెప్పి చేతులు దొరికిపోవడం జరుగుతుంది. ఇట్లా కాదు, మనకి ఏదో ఒక విధంగా పింఛను రావాలి, ఈ కూటమి పార్టీ మాకు అన్యాయం చేసిందని చెప్పి ఈ ఎవరైతే వికలాంగులైనా వృద్ధులైనా పింఛను రాని వ్యక్తులు అంటే ఎవరి పేర్లు తొలగించారో ఆ వ్యక్తులు నేరుగా వాళ్ళ జిల్లా కలెక్టర్ వద్దకు వెళ్ళిపోవడం జరుగుతుంది. జిల్లా కలెక్టర్ దగ్గరికి వెళ్తే కలెక్టర్ గారు కొంతమందికి అపాయింట్మెంట్ ఇస్తాడు, కొంతమందికి అపాయింట్మెంట్ ఇవ్వడు. సో అపాయింట్మెంట్ ఇచ్చిన కొంతమంది వికలాంగులకైనా వృద్ధులకైనా ఒకటే సమాధానం చెబుతున్నాడు, మీ దగ్గర అంటే మీరు గత ప్రభుత్వంలో మీరు దొంగ సంతకాలు పెట్టించుకొని దొంగ సర్టిఫికేట్లు పుట్టించుకొని మీరందరూ పింఛను పొందారు. సో ఇప్పుడున్న పరిస్థితిలో ఈ ప్రభుత్వం పూర్తిస్థాయిలో కొన్ని కఠినమైన చర్యలు తీసుకోవడం జరుగుతుంది. మీ దగ్గర ఉన్న సర్టిఫికెట్లు ఒకటి కూడా పనికిరావు, మీకు పూర్తి స్థాయిలో పింఛను రాదు, మీరు అర్హులు అని ఏదైతే చెప్పుకుంటూ వస్తుంది. అంటే కొంతమంది అర్హులను గుర్తించిన వాళ్ళకు కూడా ఈరోజు పింఛను ఇవ్వకుండా పక్కన పెట్టిన పరిస్థితులు, అనర్హులు అని చెప్పి క్లియర్ కట్గా చెబుతుంది. వాళ్ళు ఎలా అనర్హులు అవుతారు? గత ప్రభుత్వంలో పింఛను తీసుకున్నారు, అంతకుముందు 2014లో చంద్రబాబు గారు సీఎం అయినప్పుడు పింఛను తీసుకున్నారు. సో ఈ 10 సంవత్సరాలు పింఛను తీసుకున్నప్పుడు ఇప్పుడు ఎందుకు వాళ్ళకి పింఛను ఇవ్వట్లేదని చెప్పి ఎవరైనా సరే అధికారులను గట్టిగా ప్రశ్నిస్తే వాళ్ళ దగ్గర సమాధానం లేదు. ఈరోజు నేను చాలామంది వికలాంగులు చూస్తున్నా, ఎంతోమంది వేల మంది వాళ్ళ పేర్లు తొలగించిన వెంటనే సరే ఏదో విధంగా పింఛను ఇస్తారు ఒకటారు కానీ ఎదురు చూశారు, కానీ వాళ్ళు ఇళ్ళ పక్కన వాళ్ళకి ఇచ్చేవాళ్ళు. కానీ వీళ్ళకి పింఛను ఇవ్వకుండా అధికారులు సచివాలయంలో ఎంప్లాయీస్ అంతా పక్కదారికి వెళ్ళిపోవడం జరుగుతుంది. ఈరోజు వికలాంగులు రోడ్ల మీదకి వచ్చారు, వాళ్ళ దగ్గర ఉన్న సర్టిఫికేట్లు పట్టుకుని రోడ్ల మీదకి వచ్చారు. వృద్ధులు మా పింఛను ఎందుకు తీసేసారని చెప్పి వాళ్ళ రోడ్ల మీదకి వచ్చారు. సో ఎవరికి కూడా కోట ప్రభుత్వం న్యాయం చేస్తుంది అని చెప్పుకోవడానికి ఏమైనా ఉందా? అదే లేదు. సో సంక్షేమ పథకాలు నువ్వు పేద ప్రజలకు ఇస్తానని చెప్పి సూపర్ 6 అనే పేరుతో అధికారంలోకి వచ్చావు. ఇప్పుడు ప్రజలు ఒకటి అంటున్నారు, మాకు సూపర్ 6 ఇవ్వకపోయినా పర్లేదు, మాకు ఆ పథకాలను కోతలు పెట్టించినా పర్లేదు, కానీ రాష్ట్రంలో ఉన్నటువంటి కొన్ని లక్షల మంది వికలాంగులకి టయానికి పింఛను ఇచ్చి వాళ్ళు ఆదుకో అని చెప్పి ప్రతి ఒక్కరు కూటమి ప్రభుత్వానికి విన్నపించుకొని చెప్పుకోనంటే కూటమి పార్టీకి వాటి మటుకి క్లియర్ కట్గా పింఛను మేము ఇవ్వము, ఇచ్చే పరిస్థితులు మేము లేవని చెప్పి వికలాంగులకి మొండి చేయి చూపించడం జరుగుతుంది. సో నేను ఒకటే చెప్పదలుచుకున్నా, చంద్రబాబు గారికైనా రాష్ట్ర డిప్యూటీ సీఎం గారికైనా సరే, ఈ వికలాంగులు వృద్ధులు గత ప్రభుత్వంలో జగన్ గారి పరిపాలన చూశారు. జగన్ గారు పూర్తిగా వాళ్ళందరికీ పింఛను ఇచ్చి ఆదుకున్నాడు. వాళ్ళు ఏ పనులు కూడా చేసుకోలేరు, ఇంటి దగ్గర ఉన్న ఆ పింఛను మీద ఆధారపడి బతికే వాళ్ళు వాళ్ళంతా. కానీ ఇప్పుడున్న పరిస్థితులు మీరు ఆ పింఛను తొలగించడం అనేది చాలా బాధాకరం. కొన్ని లక్షల మందికి మీరు పింఛను తీశారు కాబట్టి ఆ కొన్ని లక్షల మందికి మళ్ళీ పింఛను ఇవ్వండి. ఎందుకంటే వాళ్ళు వీల్ చైర్లో కూర్చొని ఒక చిన్న స్టాండ్ పట్టుకొని నడుచుకుంటూ, అదేవిధంగా కర్ర బోటు వేసుకొని ఆటోల్లోనో బస్సుల్లోనో బండ్ల మీద అనేక రకాలుగా తిరుగుతూ ఆఫీసుల దగ్గరకు వెళ్తూ అక్కడ సమాధానం చెప్పక ఎంతో ఇబ్బంది పడుతున్నారు. సో కొంతమంది ఎవరు చెప్పుకుని అర్థం కాక పింఛను రాక తినటానికి కూడుకోలేక చచ్చిపోవాల్సిన వాళ్ళు కొంతమంది వికలాంగులు రెడీగా ఉన్నారు. సో ఇప్పుడైనా కూటమి ప్రభుత్వం స్పందించదంటే అది లేదు. ఇక్కడ ఒకటే నిర్ణయం, ప్రభుత్వం ప్రజల పక్కన ఉంది, ప్రజలకు న్యాయం చేయడానికి మేము అధికారంలోకి వచ్చాము అంటే మనకి మీరు ఈరోజు వికలాంగులు న్యాయం చేయండి, లేదు మా పరిపాలన ఎలాగ ఉంటుంది, మాకు నచ్చినట్టు మేము చేస్తాం, మేము చెప్పినట్టు మీరు వినాలంటే మటుకి రాష్ట్రంలో ప్రజలు ఏ ఒక్కరు కూడా ఈ కూటమి పార్టీని స్వాగతించరు. ఒకసారే చూస్తారు, రెండోసారి కూడా మీ పార్టీని నమ్మరు. సో నేను ఒకటే చెప్పదలుచుకున్నా, గత ప్రభుత్వంలో కొన్ని లక్షల మంది పింఛను చాదుకున్నాడు, మీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చినాక కొన్ని లక్షల మందిని పింఛను నుంచి తొలగించడం జరిగింది. సో ఈ తొలగించిన వ్యక్తులకి ఇమీడియట్గా కూటమి పార్టీ న్యాయం చేసి తక్షణమే వాళ్ళకి ఎన్ని నెలల నుంచి అయితే మీరు పింఛను ఆపారో, సుమారు 3 నెలల నుంచి మనందరం చూస్తున్నాం, పింఛను తొలగిస్తాం తొలగిస్తాం చెప్పుకుండొచ్చు, పూర్తిగా వాళ్ళకి ఇంకా పింఛను రాకుండా చేశారు. అలాంటి వ్యక్తులకి 3 నెలల పింఛను కట్టి ఒకేసారి కూటమి ప్రభుత్వం పేద ప్రజలకు ఇచ్చి ఆదుకోవాలని చెప్పి మా ఛానల్ ద్వారా ఒక రిక్వెస్ట్గా తెలియజేస్తున్నాను. Thank you.